నమస్కారం ఫ్రెండ్స్, ఇవాళ మనము ఒక ప్లాట్ ఒక బయర్ ఏ విధంగా చూస్తాడు, ఒక బయర్ ప్లాట్ కొనే ముందు ఎలా ఆలోచిస్తాడు. చాలామంది ప్లాట్ అమ్మేవాడిపై దృష్టి పెడతారు. అసలు ప్లాట్ ఎలా అమ్మాలి, కస్టమర్ని ఎలా కన్విన్స్ చేయాలి, కస్టమర్ మన వైపు తిప్పుకునే సూత్రాలు అని చాలా టెక్నిక్స్ మనము ఇంటర్నెట్లో తరచుగా చూస్తుంటాం. కానీ ఇక్కడ సెల్లర్ ముఖ్యం కాదు, బయ్యర్ ఎలా ఆలోచించాలి, ఇది చాలా ఇంపార్టెంట్. బయ్యర్ ఎలా ఆలోచిస్తాడు, బయ్యర్ ఎలా ఆలోచించాలి, సెల్లర్ బయ్యర్లా ఆలోచిస్తే కానీ ప్లాట్లు అమ్ముడు పోవు. అయితే మనము దశాబ్దాలుగా రియల్ ఎస్టేట్లో జరుగుతున్న అమాయకపు తప్పులను ఇవాళ మనం బహిరంగంగా మాట్లాడుకుందాం. అసలు ఒక ప్లాట్ బయర్ ఎన్ని విధాలుగా ఆలోచిస్తాడు, కనుకనే ఒక ప్లాట్ అమ్మాలంటే రియల్ ఎస్టేట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి? రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఎప్పుడు తన పరంగా ఆలోచిస్తుంది, తన మార్జిన్స్ ఆలోచిస్తుంది, తన ఏజెంట్స్ యొక్క మార్జిన్స్ ఆలోచిస్తుంది. లాస్ట్కు ఈ బయర్ని కన్విన్స్ చేసే ఏదో రెండో మూడో మెథడ్స్ని యూజ్ చేసి డీల్స్ క్లోజ్ చేద్దాము అనే తాపత్రయము, ఆతృత, కక్కుర్తితో రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ మొత్తము ఫిక్స్డ్ ఫార్ములాస్ యూజ్ చేసి ప్లాట్లు అమ్మలేక దొంగదారులు ఎత్తుక్కొని బయర్నే మోసం చేసే విధంగా ఈ టెక్నిక్లను డెవలప్ చేయడం జరిగింది. కానీ మన ఛానల్లో ఒక ప్లాట్ అమ్మాలంటే మీకెంత కష్టమో, ఒక ప్లాట్ కొనాలంటే ఒక బయ్యర్ ఎన్ని కష్టాలు పడతాడో మీరు కూడా ఆలోచించుకునే సమయం ఆసన్నమే. ఇవాళ మనం ఒక బయ్యర్ ఎలా ఆలోచిస్తాడు, బయ్యర్ ఒక ప్లాట్ కొనాలంటే ఎంత కష్టము ప్రతి సెల్లర్ ఆలోచించాలి, గౌరవించాలి, ఓపికతో ఉండాలి. 10 మంది వస్తారు, ప్లాట్ చూస్తారు, వెళ్ళిపోతారు అంటే దాని వెనక ఈ బయ్యర్ యొక్క పరిశ్రమ, భయము, తన ఇన్వెస్ట్మెంట్ రిస్క్లో పెట్టుకొని ఒక ప్లాట్ కొనే ప్రయత్నం ప్రతి బయ్యర్ చేస్తాడు. ఇవాళ మనం బయ్యర్ ఒక ప్లాట్ని ఎలా చూస్తాడు అది సెల్లర్ ఊహించుకోగలిగితే, రెస్పెక్ట్ ఇవ్వగలిగితే తప్పకుండా ప్లాట్లకు కరెక్ట్ రేటు పెట్టి ఈజీగా ప్లాట్లను అమ్మచ్చు. మన హైదరాబాద్ రీజన్లో అసలు ఒక ప్లాటుకు ఎలా ధర నిర్ణయిస్తారు? ఇది ఒక వేగ్ క్వశ్చన్. అసలు ప్లాటుకు ధర ఎలా నిర్ణయిస్తారు అంటే అక్కడ నడుస్తున్న ఒక 2-3 నెలల ట్రెండ్ తీసుకొని ఒక ప్లాటు ధర నిర్ణయించడం జరుగుతుంది. ఇది చాలా తప్పుడు అంటే method of judging a plots value. దీంట్లో కాలమానం ఉండదు, సైజ్ ఆఫ్ ప్లాట్ ఉండదు, టైప్ ఆఫ్ ప్లాట్ ఉండదు, అర్జెన్సీ ఆఫ్ సెల్లర్ ఉండదు. దీనికి ఒక ప్రైస్ ట్యాగ్ పెట్టి చెట్టు కింద కూర్చొని బయ్యర్ కోసం వెయిట్ చేయడం, ఇది పాపులర్ రియల్ ఎస్టేట్లో ఇంప్లిమెంట్ చేస్తున్న టెక్నిక్. ఇవాళ మనం ఒక బయ్యర్ ఎంత ఆలోచిస్తాడో ఒక ప్లాట్ కొనే ముందు ఒకసారి ఈ ఫ్యూచర్ సిటీ సమ్ నక్కర్తమేడిపల్లి అనుకుందాం. ఎందుకంటే ఇది కోర్ ఏరియా అట. Fourth city కి core area is Nakkartamedipalli core area. అంటే ఇప్పుడు టైగర్ రిజర్వ్లో అక్కడ కోర్ ఏరియాలో టైగర్స్ ఉంటాయి కదా, అలా కోర్ ఏరియా అట. అంటే డెవలప్మెంట్కి నోచుకోబోయే మొట్టమొదటి ఏరియా మీర్ఖాన్పేట, నక్కర్తమేడిపల్లి ఇవన్నీ. అయితే వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. జస్ట్ నేను అప్రాక్సిమేట్ చెప్తున్నా, ఎగ్జాక్ట్ నేను డిస్టెన్స్ చెప్తలేను. మీ అందరికీ అర్థం కావాలని ఒక బయ్యర్ ఎలా ఆలోచిస్తాడని ఇవాళ ఈ వీడియో నేను చేస్తున్నా. ఈ వీడియో మెథడ్, ఈ వీడియో టైప్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, కమెంట్ కూడా పెట్టండి. అయితే వాళ్ళ వీడియోలకు వెళదాం. సపోజ్ ఇది fourth city, ఇక్కడ నక్కర్త మేడిపల్లి. నేను ఎగ్జాక్ట్గా చెప్తలేను, అప్రాక్సిమేట్ చెప్తున్నా మీకు అందరికి అర్థం కావాలని. ఒక బయ్యర్ ఎలా ఆలోచిస్తాడు? ఇక్కడ రెండు హైవేస్ ఉన్నాయి, ఒకటి సాగర్ హైవే, ఇంకోటి శ్రీశైలం హైవే. ఇది సాగర్, ఇది శ్రీశైలం, మధ్యలో నక్కర్త మేడిపల్లి లేదా XYZ ఊరు అనుకోండి. fourth cityలో ఒక కోర్ ఏరియా అనబడే ఏరియా, ఇది ఒక గ్రామము. ఇది మొదట ఫస్ట్ డెవలప్మెంట్కి నోచుకుంటుందట. ఇది సెల్లర్ యొక్క అభిప్రాయం. ఇక్కడ ఇది అప్రాక్సిమేట్గా ORR అనుకుందాం. This is ORR, this is Sagar highway, this is Srisailam highway. అయితే బయర్స్ మీకు యుఎస్ నుంచి ఉండొచ్చు, వెస్ట్ హైదరాబాద్ నుంచి ఉండొచ్చు, ఢిల్లీ నుంచి ఉండొచ్చు, ముంబై నుంచి ఉండొచ్చు, హైదరాబాదులో ఘట్కేసర్ బయర్ ఉండొచ్చు, లేదా మారేడుపల్లి నుంచి బయర్ ఉండొచ్చు, శంషాబాద్ నుంచి బయర్ ఉండొచ్చు. బయర్ ఏ కోణం నుంచైనా ఏ కార్నర్ నుంచి అయినా ఉండొచ్చు. అయితే ఒక సెల్లర్ ఒక బయ్యర్ని ఒక ప్లాట్ ఆఫర్ చేసేటప్పుడు తన విధానంలో కాకుండా ఒక బయ్యర్ పర్స్పెక్టివ్స్తో ఎలా ఆలోచించాలి, ఎలా ప్రైస్ నిర్ణయించాలి, అప్పుడే ఆ ప్లాట్కి ముక్తి కలుగుతుంది. లేకపోతే ఏండ్ల కొద్దీ మీ ముదనష్టపు ప్రైస్ పెట్టి మీ లొకేషన్ దండోరా కొట్టుకుంటే ఆ ప్లాట్లు అమ్ముడు పోవు. ఇప్పుడు మనం ఇక్కడ ఈ నక్కర్త మేడిపల్లి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. 3 కిలోమీటర్స్ అనుకోండి సాగర్ హైవే నుంచి, శ్రీశైలం హైవే నుంచి 8 కిలోమీటర్స్. అజంప్షన్ ఇది, జస్ట్ ఎగ్జాక్ట్ కాదు. ఇప్పుడు ORR నుంచి ఈ నక్కర్త మేడిపల్లికి టర్న్ తీసుకునే ముందు 5 కిలోమీటర్స్ అనుకోండి. ఇక్కడ ORR నుంచి శ్రీశైలం హైవేపై పోవడానికి 10 కిలోమీటర్స్ అనుకోండి. అంటే ఈ తుక్కుగూడ నుంచి 18 కిలోమీటర్స్, ఈ ORR Sagar highway దగ్గర బొంగులూరు నుంచి 8 కిలోమీటర్స్ అనుకోండి, జస్ట్ అజంప్షన్ మట్టుకి. అయితే బయ్యర్ మీకు వెస్ట్ హైదరాబాద్ నుంచి రావచ్చు, శంషాబాద్ నుంచి రావచ్చు, మారేడుపల్లి నుంచి రావచ్చు, తుర్కయాంజాల్ నుంచి రావచ్చు, ఎక్కడి నుంచైనా రావచ్చు. ఇప్పుడు ఒక బయ్యర్ ఎలా ఆలోచిస్తుంది? మీరు ఈ ప్లాటుకు 15,000 గజం అని నిర్ణయించారు.
నేను ఈ వీడియోస్ కొన్ని భాగాల్లో విభజించి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే బిట్ బై బిట్ ఎక్స్ప్లెయిన్ చేసి అసలు ప్లాట్ ఎలా బై చేయాలి, ఎన్ని విధాల్లో మనం ఆలోచించాలి, బయ్యర్ పరంగా సెల్లర్ పరంగా ఇద్దరు ఎన్ని విధాలుగా ఆలోచించాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సాగర్ హైవే దగ్గర నుంచి ఎల్బీ నగర్ బయ్యర్ వస్తున్నాడు అనుకోండి, ఈ ప్లాట్ కొందామని అనుకుంటున్నాడు. ఎల్బీ నగర్ బయ్యర్ ఏమనుకుంటాడంటే ఈ ఓఆర్ఆర్ జంక్షన్ ఉంది కదా, ఇక్కడి నుంచి వయా ఇబ్రాహీంపట్నం 5 కిలోమీటర్లు ప్లస్ 3 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు. ఆయన లెక్కేసుకునేది 8 కిలోమీటర్లు. ఆయనకు ఈ ఓఆర్ఆర్ నుంచి బొంగులూరు నుంచి ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు 15,000 గజం. ఇలా ఆలోచిస్తాడు. ఏం ఆలోచిస్తాడు? 8 కిలోమీటర్లు బొంగులూరు నుంచి ఇక్కడ ఆన్ సాగర్ హైవే 15,000 గజం. ఇప్పుడు ఆయన ఏం ఆలోచిస్తాడంటే తుర్కెంజాల్ల రేట్ ఏముంది, ఒకటి ఫస్ట్ తుర్కెంజాల్లో రేట్ ఏముంది, ఇబ్రాహీంపట్నంలో రేట్ ఏముంది, నెక్స్ట్ స్ట్రైట్ హైవే మీద పోతే మాల్ల రేట్ ఏముంది, గజం రేటు. ఈయన ఇక్కడ డెవలప్మెంట్ అంచనా వేసుకుంటాడు. 8 కిలోమీటర్లు ఉంది బొంగులూరు నుంచి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఫస్ట్ తుర్కెంజాల్ల రేట్ ఏముంది, నెక్స్ట్ ముందర పోతే ఇబ్రాహీంపట్నంలో రేట్ ఏముంది, ఇబ్రాహీంపట్నం దాటి ఈ మెయిన్ రోడ్ దిక్కు అంటే సాగర్ వైపు పోతుంటే మాల్ల రేట్ ఏముంది. ఈ మూడు the average. ఇప్పుడు బొంగులూరులో కూడా ఒక రేట్ ఉంటుంది. బొంగులూరు రేట్ ఏముంది, తుర్కయంజాల్ రేట్ ఏముంది, బొంగులూరు రేట్ ఏముంది, ఇబ్రాహీంపట్నం రేట్ ఏముంది, మాల్ రేట్ ఏముంది. ఈ మెయిన్ రోడ్ మీద ప్రైస్ అంచనా వేసుకుంటాడు ఎవరు? ఈ ఇబ్రాహీంపట్నంలో రూట్లో వచ్చే బయ్యర్. అంటే ఈ ఇబ్రాహీంపట్నం, హయాత్ నగర్ అంటే టోటలీ ఈస్ట్లో ఉన్న, అంటే విజయవాడ హైవే నుంచి ఈ ఘట్కేసర్ దగ్గర నుంచి వచ్చే బయర్స్ ఇలా ఆలోచిస్తారు. ఇది 8 కిలోమీటర్లు plus Bonguluru, Turkayamjal, Bonguluru, Ibrahimpatnam, mall average rates తీసుకొని ఇక్కడ యావరేజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ బొంగులూరులో 20 ఉందనుకోండి, తుర్కయంజాల్లో 30 ఉంది, ఇబ్రాహీంపట్నం వచ్చే వరకు 15 ఉంది, మాల్ వచ్చే వరకు 10 ఉంది.
అంటే తగ్గుతుంటుంది, డిస్టెన్స్ ఎక్కువైతుంటే రేట్లు తగ్గుతుంటాయి. అయితే మాన్ల 10 ఉంది, ఇబ్రహీంపట్నంలో 15 ఉంది. మరి ఇక్కడ టర్న్ తీసుకొని ఏమీ లేని చోట 3 కిలోమీటర్ లోపల నేను 15,000 ఎందుకు ఇవ్వాలి? ఆలోచిస్తాడా లేదా? ఆలోచిస్తాడా లేదా? నేను ఇప్పుడే ఎందుకు ఇవ్వాలి? డెవలప్మెంట్ తర్వాత నేను ట్రై చేయొచ్చు కదా. ఇలాగే ఆలోచిస్తాడు ఏ బయ్యర్ అయినా, ఇలాగే ఆలోచిస్తాడు. నువ్వు పెట్టింది 15,000, ఈ 15,000 ఇబ్రహీంపట్నంలో ఉంది. ఇబ్రహీంపట్నం నుంచి నీ నక్కర్తమేడిపల్లి 5 కిలోమీటర్లు అనుకుందాం. నేను ఇక్కడ 5 కిలోమీటర్లు ఇప్పుడు ట్రావెల్ చేసి ఏమీ లేని చోట 15,000 ఎందుకు పెట్టాలి? అదే నేను ఇబ్రహీంపట్నంలో 15,000 కొనొచ్చు కదా. దీంట్లో తప్పేముంది? అమ్మేవాళ్ళు లేఅవుట్ ఓనర్స్ ఒకసారి ఆలోచించండి. ఒక బయ్యర్ ఎంత తీవ్రంగా ఆలోచిస్తాడు. ఇప్పుడు ఈయన టెక్నిక్లో తప్పేముంది? తప్పులేదు. మీరేమంటారు, ఇది ఫ్యూచర్, ఇది కోర్ ఏరియా అని మీ వాదన. కానీ వాదన అలా ఉండవు. ప్రాక్టికాలిటీ, రియాలిటీ ఏముంటుందంటే తుర్కయాంజాల్లో 30, బొంగుళూరులో 20, ఇబ్రహీంపట్నంలో 15, మాల్లో 10. అంటే ఈ మెయిన్ రోడ్ మీదనే, హైవే మీదనే ఈ రేట్లు ఉంటే, నేను లోపల టర్న్ అయ్యి 3-4 కిలోమీటర్లు పోతే నక్కర్తమేడిపల్లిలో 15,000 ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి? దాని వడ్డీ లెక్కలు ఎంత, రిస్క్ ఎంత ఉంది? రేపు ఫ్యూచర్ సిటీ రాకపోతే ఈ 15,000 కాస్త 5-6 వేలు కాదా? ఈ ఆలోచనలో తప్పేముంది? ఇక్కడ బయ్యర్ ఇలా ఆలోచిస్తాడు. మనం ఇటు దిక్కొద్దాం. ఇప్పుడు శ్రీశైలం హైవేకి వద్దాం. శ్రీశైలం హైవేల తుక్కుగూడాల 30 లేదా 40 తుక్కుగూడాల. ముందర పోతే మన కడ్తాల్ ఒక 15, ఆమన్గల్ పోతే ఒక 10, ఇంకా ముందర పోతే ఇంకేముంటుందో మనకు తెలియదు. రీజనల్ రింగ్ రోడ్ అని అదొక ఫార్మేషన్. ఇప్పుడు ఇక్కడ 40, కడ్తాల్ 15, ముందర ఆమన్గల్ 10. అయితే దీని మధ్యలో ఈ నక్కర్తమేడిపల్లి 8 కిలోమీటర్ల దూరం ఉంది. అంటే ఈ తుక్కుగూడ నుంచి 10, ఇక్కడ నుంచి 8, 18, ఇక్కడేమో 8. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎగ్జాక్ట్ నేను కిలోమీటర్ మెజర్ చేసి మీకు అర్థం కావాలని చెప్తున్నాను. ఇక్కడ 10 + 8 18. ఇప్పుడు ఇక్కడ బయ్యర్ ఎలా ఆలోచిస్తాడు? తుక్కుగూడలో 40, తుక్కుగూడలో 40, కడతాల్లో 15, ఆమన్గల్ల 10, లెఫ్ట్ తిరిగి 8 కిలోమీటర్ల లోపల పోతే నక్కర్తమేడిపల్లిలో 15. ఈ 18 కిలోమీటర్లు పోయి లోపల కోర్ ఏరియా అని చెప్పి లోపల 15,000 అమ్ముతున్నారు. అదే నేను కొంగర్ కలాన్లో 20, 25, నేను తుక్కుగూడ కాకపోతే కొంగర్ కలాన్లో ఎందుకు తీసుకోకూడదు? ఇప్పుడు ఇక్కడి నుంచి 18 కిలోమీటర్ల లోపల పోయి ఈ 15,000కు కోర్ ఏరియాని వీళ్ళు చెప్పే ఏరియాలో ఎందుకు కొనాలి? కరెక్ట్ కదా? ఇప్పుడు ఇక్కడేమో 8, ఇక్కడనే ఇబ్రాహీంపట్నంలో 15 దొరుకుతుంది. నేను 3-4 కిలోమీటర్స్ లోపల పోయి ఎవ్వడు బస్ ఫెసిలిటీ లేని లేదా పబ్లిక్ లేని ప్లేస్లో 15,000 ఎందుకు పెట్టాలని ఇబ్రాహీంపట్నం రూట్ వాడు ఆలోచిస్తాడు. వయ ఇక్కడి నుంచి వచ్చేవాడు, ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళు 18 కిలోమీటర్ల లోపల పోయి నేను ఇప్పుడే 15,000 పెట్టి ఎందుకు కొనాలి? ఇక్కడ ఈ ఆలోచన కరెక్టే, మరి ఈ ఆలోచన కరెక్టే. ఇప్పుడు కొంగరకలాన్లో 25కి వచ్చినప్పుడు నేను ఇంకో 10,000 పెట్టడానికి 18 కిలోమీటర్లు లోపల ఎందుకు పోవాలి? ఇక్కడ కూడా ఫ్యూచర్ సిటీ కింద ఫెయిల్ అయ్యిందంటే 5,000 6,000. అంటే నేను 18 కిలోమీటర్ల రిస్క్ తీసుకొని 15,000 పే చేస్తే దాని రిస్క్ ఇబ్రాహీంపట్నంలో ఏ బయర్ ఉన్నాడా ఆయన థింకింగ్కి ఈ శ్రీశైలం హైవే థింకింగ్కి ఆల్మోస్ట్ 80% రిస్క్ ఎక్కువవుతుంది. Srisailam highway buyer is taking more risk than Ibrahimpatnam buyer. Ibrahimpatnam 8 కిలోమీటర్ల రిస్క్, ఇక్కడ 18 కిలోమీటర్ల రిస్క్. ఇక్కడ హెవీ డెవలప్మెంట్ జోన్ తుక్కుగూడ, ఇక్కడ మనం కొంగర్ కలాన్, ఈ కడ్తాల్, కందుకూర్, ఇక్కడ ఆమన్గల్. ఇది శ్రీశైలంది పాపులర్ హైవే. ఇది సౌత్ ఈస్ట్కి దగ్గర, అంటే శంషాబాద్ కూడా దగ్గర వస్తుంది. ఇంత పాపులర్ డెస్టినేషన్, ఇంత పాపులర్ దీన్ని విడిచిపెట్టి నేను ఇవన్నీ విడిచిపెట్టి ఇవన్నీ దాటుకుంటూ కడ్తాల్, కందుకూర్ అన్నీ దాటుకుంటూ లోపల పోయి 8 కిలోమీటర్లు పోయి ఈ సోకాల్డ్ కోర్ ఏరియాలో ఎందుకు కొనాలి? ఇబ్రాహీంపట్నం ఆయన తీసుకునే రిస్క్ కన్నా 80% ఎక్కువ రిస్క్ శ్రీశైలం హైవే బయ్యర్ తీసుకున్నాడు. ఎందుకంటే శ్రీశైలం హైవేపై ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి, డెవలప్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇబ్రాహీంపట్నంలో ఈ కోర్ ఏరియాకు పోవడానికి రూట్ చిన్నది ఉంది, 8 కిలోమీటర్స్ రూటే ఉంది. కానీ ఈ డెవలప్మెంట్ కంపేర్ చేస్తే ఈ డెవలప్మెంట్ ఎక్కువ ఉంది. శంషాబాద్ కూడా దగ్గర ఉంది, ఎయిర్పోర్ట్ దగ్గర అవుతుంది. ఇప్పుడు ఇబ్రాహీంపట్నం నుంచి ఎయిర్పోర్ట్ దగ్గర అవుతుందా, తుక్కుగూడ నుంచి దగ్గర అవుతుందా? తుక్కుగూడ నుంచి అవుతుంది, మహేశ్వరం నుంచి అవుతుంది, కందుకూరు నుంచి అవుతుంది, కడతాల్ నుంచి అవుతుంది. అంతేగాని ఈ మాల్ నుంచి ఈ ఎయిర్పోర్ట్ దగ్గర కాదు. ఇప్పుడు మాల్ నుంచి ఇక్కడ రావాలంటే ఏం లేదన్నా 30-40 కిలోమీటర్లు.
40-45 కిలోమీటర్స్ అవుతుంది మాల్ టు మన ఎయిర్పోర్ట్. అదే ఎక్కడైతే ఒక 15-20 కిలోమీటర్ల మనం ఎయిర్పోర్ట్కి చేరుకోవచ్చు, అంటే సగం డిస్టెన్స్. సో ఈ శ్రీశైలం హైవే వాళ్ళు ఈ నక్కర్తమేడిపల్లిలో ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ రిస్క్ తీసుకుంటున్నారు. ప్లస్ ఈ 15,000 ఈ శ్రీశైలం హైవే వాళ్ళకి చాలా ఎక్కువ అనిపిస్తుంది, అదే ఇబ్రాహీంపట్నం వాళ్ళకు చాలా తక్కువ అనిపిస్తుంది ఇది. ఎందుకంటే ఆల్రెడీ ఇబ్రాహీంపట్నంలో 15 ఉంది, మరి వీళ్ళు కూడా 15 అడుగుతుంటే రిస్క్ తీసుకుంటే ఒక 2-3 థౌసండ్ రిస్క్ ఉంది. కానీ ఇక్కడ డిస్టెన్స్ రిస్క్ ఉంది, ప్లస్ రేట్ రిస్క్ కూడా ఉంది. ఇప్పుడు 25లో కొంగరకలాన్లో దొరికేటప్పుడు ఇక్కడి నుంచి నేను 10 కిలోమీటర్లు 15, 12 కిలోమీటర్లు ముందర పోయి ఈ అంటే ఏమీ లేని చోట 15,000 ఎందుకు పెట్టాలి? ఇది కరెక్టా రాంగా? బయ్యర్ కరెక్ట్గా ఆలోచిస్తున్నాడా లేదా? మనం కోపం నుంచి ఊగిపోయి డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే చెప్తున్నా ఇంటలేరు, ఆ జూబ్లీహిల్స్ అట్లే అన్నారు, హైటెక్ సిటీ అట్లే అన్నారు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అట్లే అన్నారు, కోకాపేట కూడా అట్లే అన్నారని ముదనష్టపు పాత చింతకాయ పచ్చడి ఎగ్జాంపుల్ తీసుకొని అది ఫ్యూచర్ సిటీపై రుద్ది ఈ ప్లాట్లు అమ్ముదామంటే ఎట్లా పాసిబుల్? ఎట్లా పాసిబుల్ అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు అవలంబిస్తున్న ముదనష్టపు తుప్పు పట్టిన పాత టెక్నిక్స్ నుంచి రియల్ ఎస్టేట్ ప్లాట్లు అమ్మలేకపోతుంది. అది మెయిన్ కారణం. నీ ఫిక్స్డ్ రేట్ 15,000 ఎట్లా పెట్టావు? 15,000 అంటే నీకే అర్థం కాదు, నువ్వు జస్ట్ పెట్టేసినావు. నీ ఫ్యూచరిస్టిక్ థాట్తోని నిద్రపోయి లేచి నీకేమనిపించిందంటే నీ లేఅవుట్ ఎంత బ్రహ్మాండంగా ఉందంటే ఈజీగా 15,000 ఇస్తారు. ఈ 15,000 ఇబ్రాహీంపట్నంలో ఉంది, ఆల్రెడీ డెవలప్డ్ టౌన్ ఇది. ఇక్కడ 15,000 ఉన్నప్పుడు నీవు లోపల దిగి 3-4 కిలోమీటర్ల లోపల పోయి తుమ్మ చెట్లు ఈత చెట్లు ఉన్నా కాడ నీవు 15,000 పెడితే నీవు కోర్ ఏరియాని డెవలప్ అంటే డిక్లేర్ చేసుకుంటే ఎందుకు ఉంటాడు? ఆల్రెడీ ఇబ్రాహీంపట్నంలో ఉంటాడు, ఎందుకంటే ఆల్రెడీ డెవలప్ టౌన్షిప్ బెంగళూరులో ఉంటాడు. జంక్షన్ ఇది, జంక్షన్ విడిచిపెట్టి ఇబ్రాహీంపట్నం విడిచిపెట్టి హైవేలో మాల్ విడిచిపెట్టి, మాల్ కూడా పాతదే, దీన్ని విడిచిపెట్టి ఇక్కడ నక్కర్త మేడిపల్లిలో ఎందుకు ఉంటాడు? జస్ట్ అజ్యూమ్ చేసుకోండి, వీళ్ళు విడిచిపెట్టాడు. ఇప్పుడు ఒకడు నార్త్ హైదరాబాద్ నుంచి వస్తాడు, ఇక్కడ జీడిమెట్ల అక్కడి నుంచి వస్తాడు. ఆయన ఈ డెడ్ ఆపోజిట్ ఏరియాలో కొనాలంటే ఇప్పుడు ఆయన ఏరియాలో ఓఆర్ఆర్ నుంచి ఏ ప్రైస్ ఉంది అది చూసుకుంటాడు. ఇప్పుడు గండి మైసమ్మల ఏం ప్రైస్ నడుస్తుంది, గండి మైసమ్మ ప్రైస్ ఈ నక్కర్త మేడిపల్లి ప్రైస్ కంపేర్ చేసుకుంటాడు.
గండి మైసమ్మ దాటి, ఫర్ ఎగ్జాంపుల్ గండి మైసమ్మ దాటి ఒక ప్రైస్ ఉంది, ఓఆర్ఆర్పై ఒక రేట్ ఉంది. ఆ రేటు ఈ నక్కర్త మేడిపల్లి రేటు కంపేర్ చేసుకోవాలి. నేను అక్కడ కొంటే నయమా లేదా ఇక్కడ కొంటే నయమా అంటే ఏరియా చేంజ్ అవుతుంటే బయ్యర్స్ థింకింగ్ కూడా చేంజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ శంకర్పల్లి, మోకిలా, అక్కడ ఒక బయ్యర్ ఈ డెవలపింగ్ ఈ సోకాల్డ్ ఫోర్త్ హైదరాబాద్లో నేను ప్లాట్ తీసుకోవాలనుకుంటున్నాను. అక్కడ మోకిలాలో 30,000 ఉంది, శంకర్పల్లిలో 25,000 ఉంది, అప్రాక్సిమేట్ చెప్తున్నాను. అయితే ఈ డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోయిన అంటే స్టాప్ అయిపోయిన మోకిలా, శంకర్పల్లిలో ఎప్పుడైనా డెవలప్మెంట్ బూమ్ రావచ్చు. ఫస్ట్ బూమ్ అక్కడనే వస్తుంది, మళ్ళీ రివైవ్ అయితే. నేను ఈ రిస్క్ తీసుకోవడం బెటరా, 25-30 పెట్టడం బెటరా మోకిలాల, ఏమీ లేని అసలు అంటే ఒక్క ఇటుక పడని ఉట్టి రేడియల్ రోడ్స్ డిజిటల్గా చూపించే ఈ నక్కర్త మేడిపల్లిలో 15,000 పెట్టాలి. చూడండి, ఒక్కొక్క ఏరియా షిఫ్ట్ అవుతుంటే బయ్యర్స్ పర్స్పెక్టివ్ చేంజ్ అవుతుంటాయి. ఇప్పుడు 111 జియో ఏరియాలో ఒక బయ్యర్ ఉన్నాడు, ఆయన ఈ నక్కర్త మేడిపల్లిలో 15,000 పెట్టాలన్నా ఇదే ప్రైస్ పెడితే నాకు 111 జియోలో ల్యాండ్ ఏరియా ఎక్కువ వస్తుంది, నేను అక్కడ ఎందుకు కొనొద్దు, చేవేళ్ల దగ్గర నాకు ఇంకా పెద్ద ప్లాట్ వస్తుంది కదా, ఈ చేవేళ్ల కన్నా ఘోరంగా ఉన్న నక్కర్త మేడిపల్లిలో నేను ఇప్పుడు ఎందుకు పెట్టాలి? రేపు ఎక్స్పాన్షన్లో ఓఆర్ఆర్ దగ్గర చేవేళ్ల డెవలప్ అవుతుంది, అక్కడ పెట్టకుండా నేను ఇక్కడ ఎందుకు పెట్టాలి అని ఒక బయ్యర్ ఆలోచిస్తాడు. అంటే హైదరాబాద్ చుట్టుముట్టు ఉన్న బయ్యర్లు తమ విధానంగా తమకు అంటే అక్కడ దగ్గరున్న ఏరియాకు ఈ ఏరియాకు కంపేర్ చేసుకొని బయింగ్ ప్లాన్ వేసుకుంటారు. కానీ మీరు ఏం చేస్తారు, నా ఏరియా నాకు ఈ రేట్లో అమ్మేది ఉంది, అందరు వచ్చి అన్నీ మూసుకొని ఈ 15,000 పెట్టి కొనాలి అని మీరు భీష్మించుకొని కూర్చుంటారు. మీ భీష్మించుకొని కూర్చోవడం వల్ల మీ ప్లాట్లు అమ్ముడు పోవు పోవు పోవు. శంషాబాద్లో బయర్ ఏం చేస్తారంటే, ఆల్రెడీ బెంగళూరు హైవే చాలా పాపులర్ హైవే, షాద్ నగర్లో ఉన్న ర్యాపిడ్గా డెవలప్ అవుతుంది. షాద్ నగర్లో ఉన్న ప్రైస్ నేను ఇప్పుడు నక్కర్తమేడి శ్రీశైలం హైవేపై ఎందుకు పెట్టాలి? అది ఇక్కడి నుంచి వచ్చి 10 కిలోమీటర్లు వచ్చి 18 కిలోమీటర్లు పోయి ఎందుకు కొనాలి? నేను అదే సింపుల్గా శంషాబాద్ దాటి కొన్ని ఏరియాస్ పోతే 15,000 ఉన్నాయి, అక్కడ ఉంటే అయిపోయాయి కదా. నెక్స్ట్ చేవెళ్ళ రోడ్ నుంచి కనెక్ట్ అయిపోయి వెస్ట్ హైదరాబాద్ డెవలప్ కనెక్ట్ అయిపోయిందంటే నా ప్రైస్ ఇంకా ఎక్కువ వస్తుంది. నేను ఈ నక్కర్త మేడిపల్లిలో ఎందుకు తీసుకోవాలి?
నేను జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇంకో మనిషి ఎట్లా ఆలోచిస్తాడంటే, ఈ ఇక్కడ కోర్ ఏరియా అని 15,000 పెట్టి ఈ నక్కర్తమేడిపల్లిలో కొనే బదులు జస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ ముందర పోతే మాల్ ఉంది, మాల్లో 10,000 నడుస్తుంది గజం. ఫ్యూచర్లో ఫ్యూచర్ సిటీ డెవలప్ అయితే మాల్ గ్యారంటీ డెవలప్ అవుతుంది. నేను ఇప్పుడు 10,000 పెట్టుకొని మాల్లో కొంటే బెటర్, కానీ ఈ 5,000 అడిషనల్ వేసి ఈ నక్కర్తమేడిపల్లిలో ఎందుకు కొనాలి అంటే, ఇప్పుడు ఒక బయ్యర్ ఎన్ని విధాలుగా ఆలోచిస్తున్నాడో మీరు ఒక్కసారి చూడండి. సెల్లర్ ఒకడే, ఆయన ప్రైస్ ఒకటే, ఆయన పర్స్పెక్టివ్ ఒకటే, ఆయన అనుకున్న మెథడ్ ఒకటే, popular method of selling plot మీద ఒకటే. కానీ ఒక బయ్యర్ ఎన్ని కోణాల నుంచి, ఒక ఎన్ఆర్ఐ బయ్యర్ థింక్ చేసేది వేరే ఉంటుంది, ఒక లోకల్ రిచ్ పర్సన్ థింకింగ్ వేరే ఉంటుంది, ఒక అప్పర్ మిడిల్ క్లాస్ ఇన్వెస్టర్ వేరే ఉంటుంది, ఒక మిడిల్ క్లాస్ ఇల్లు కట్టుకునేవాడు ప్లాట్ మనం బై చేయాలంటే ఆయన థింకింగ్ వేరే ఉంటుంది. అంటే మీరు ఒక బయ్యర్ అంటే ఒక 100 డిఫరెంట్ థింక్ చేసే పీపుల్. సెల్లర్ అంటే ఒకడే, ఎక్కువైతే ఇద్దరు ఏజెంట్లు ముగ్గురు ఏజెంట్లు ఉంటారు. అంటే ఇక్కడ సెల్లర్ పక్షాన ఒకరిద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు. ఈ బయ్యర్ పక్షాన ఒక 100 మంది రెండు విధాలుగా ఆలోచించిన 200 డిఫరెంట్ మెథడ్స్లో మీ ప్లాట్ గురించి ఆలోచిస్తాడా లేదా, మీ ఏరియా గురించి ఆలోచిస్తాడా లేదా. దయచేసి రియల్ ఎస్టేట్ని ఒక టెక్నికల్ సబ్జెక్ట్గా తీసుకోండి. ఇన్నేళ్ల వరకు మీరు అంటే స్టోన్ ఏజ్లో ఆలోచించేలాగా ఆలోచించి ఈ మోడర్న్ టౌన్షిప్స్ అమ్మాలి, ఒక కొత్త విధంగా డెవలప్ అయ్యే సిటీలో plots అమ్మాలి అంటే మీరు పాత ముదనష్టపు తుప్పు పట్టిన రెగ్యులర్ రియల్ ఎస్టేట్ మోడల్స్ని ఎంచుకుంటే రాబోయే రోజుల్లో ప్లాట్లు అమ్ముడుపోవు. మీరు ఫస్ట్ ఆలోచించవలసింది ఇరిటేట్ కాకుండా ఒక 100 మంది బయ్యర్స్ 200 విధాలుగా ఆలోచించి నా ప్లాట్ గురించి ఆలోచిస్తుంటే నేను ఈ ప్లాట్ ప్రైస్ తగ్గియాలా, లొకేషన్ అంటే ఫేవరబుల్ లొకేషన్ అని నేను ఎలా నమ్మించాలి, నెక్స్ట్ ఈ డెవలప్మెంట్పై నాకు భరోసా ఉందా. ఫస్ట్ సెల్లర్ ఆలోచించవలసిన 3 ముఖ్యమైన థింగ్స్ ఇవి. తర్వాత మీరు ఈ బయర్స్ని బ్లేమ్ చేయండి.
ఎక్కడెక్కడ నుంచి వస్తారు, అన్నీ చూపించినా కన్విన్స్ గారు. ఎట్లా కన్విన్స్ అవుతారు? మీ ప్లాట్కు బ్యాక్ బోన్ లేదు, మీ ఏరియాకు బ్యాక్ బోన్ లేదు, అయినా మీరు అమ్మాలనుకుంటున్నారు. కానీ ఈ బయ్యర్స్కి డబ్బు ఉన్నది, రిస్క్ తెలుసు, ఏరియా తెలుసు, క్యాల్కులేషన్స్ తెలుసు. మీరు ఏ క్యాల్కులేషన్ వేసి 15,000 పెట్టిందో తెలియదు, కానీ ఈ బయ్యర్స్ మాత్రం క్యాల్కులేషన్ మాత్రం ఇలా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆలోచించండి. మీకు మీ ప్లాట్ అమ్ముడుపోవడం ఎంత ముఖ్యమో కొనేవాడికి ఆ ప్లాట్ ఒక డ్రీమ్, ఒక రిస్క్, ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక లాంగ్ టర్మ్ గోల్. అంటే మీకు ఎంత ప్లాట్ అమ్మాలి, డబ్బు రావాలి అని ముఖ్యం ఉంటుందో, వాళ్ళు కూడా డబ్బు పెట్టినాక దానిపై రాబడి రావాలి, అట్లీస్ట్ మనశ్శాంతి ఉండాలి అని ఆలోచించడం తప్ప అని ఒక్కసారి మీరందరూ ఆలోచించి తగు నిర్ణయం తీసుకొని ప్లాట్లలో కరెక్ట్ ప్రైస్ ఎలా పెట్టాలి అని రాబోయే వీడియోల్లో మనం డిస్కస్ చేద్దాం. ఇది బయ్యర్స్ పక్షాన కూడా ప్లాట్ ఎలా కొనాలి, ఒక ప్లాట్ని ఎలా చూడాలి అని తెలుసుకుందాం. సెల్లర్ కూడా మూఢనమ్మకాలకు గురి కాకుండా, పాత చింతకాయ పచ్చడి టెక్నిక్స్ యూజ్ చేయకుండా, అంటే ఏజెంట్స్పై ఆధారపడకుండా తన ప్లాట్ని, తన లేఅవుట్ని ఎంత టెక్నికల్గా అమ్మాలో మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.